నా జీవితంలో నేను పట్టుకున్న గొప్ప గ్రంథము బైబిల్ గ్రంథం అని నేను ఎప్పుడు భావిస్తూ ఉంటాను, సంతోషిస్తూ ఉంటాను. ఈ గ్రంథాన్ని ఆపాలని, ఈ పరిశుద్ధ గ్రంథాన్ని లేకుండా చేయాలని ఎంతో మంది కుట్ర పన్నినా దీన్ని ఆపగలిగిన వారు ఎవరు లేరు. ఇది దేవుని మాట అయి ఉంది కదా. బైబిల్ గ్రంథమే లేకపోతే ఏ గ్రంథము లేదు, ఏ పుస్తకము లేదు, ప్రింటింగ్ మిషనే లేదు. జాన్ గూటన్బర్గ్ అని ఆయన పద్నాలుగవ శతాబ్దములో ఆయనకు వచ్చిన ఆలోచన ఏంటో తెలుసా? బైబిల్ గ్రంథాన్ని ప్రింట్ చేయాలని. బైబిల్ గ్రంథాన్ని ప్రింట్ చేయాలంటే ప్రింటింగ్ మిషన్ కావాలి కదా. ఆయన అనుకున్నాడు, ప్రింటింగ్ మిషనే నేను తయారు చేయాలి, ఎందుకంటే బైబిల్ గ్రంథాన్ని ప్రపంచానికి అందించాలి. ఈ బైబిల్ గ్రంథాన్ని ప్రపంచానికి అందించడం కోసం ఆయన ఏకంగా ప్రింటింగ్ మిషన్ తయారు చేయగలిగాడంటే ఆయన విశ్వాసం ఎంత గొప్పదో కదా. ఒక్కొక్క అక్షరాన్ని తయారు చేసి, పోతపోసి, పేర్చి, సమకూర్చి ప్రింటింగ్ మిషన్ కనిపెట్టి పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్ గ్రంథాన్ని ఆయన ప్రింట్ చేయడం జరిగింది. ప్రపంచ చరిత్రలోని మొట్టమొదటిగా ప్రింట్ చేయబడినటువంటి గ్రంథము పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్ గ్రంథము కదా. ఈరోజు ఈ గ్రంథం అనేక జీవితాలను మార్చుతుంది. అనేక మందిని పాపమైనటువంటి మార్గంలో నడిచే వారిని పరిశుద్ధ మార్గంలో నడిపించేదే పరిశుద్ధ గ్రంథం యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ గ్రంథం అనేక మంది జీవితాలను వెలిగిస్తూ ఉంది. మీ పిల్లలు ఈరోజు చదవగలుగుతున్నారంటే, వారి పుస్తకాలన్నీ పట్టుకుని స్కూల్కి వెళ్ళగలుగుతున్నారంటే వారి జీవితంలో అటువంటి అవకాశం కల్పించింది పరిశుద్ధ గ్రంథం. మీ పిల్లలు చక్కగా చదవగలుగుతున్నారంటే దానికి ముఖ్య కారణం బైబిల్ గ్రంథము. ఈ బైబిల్ గ్రంథం ద్వారానే మిగతా గ్రంథాలు, పుస్తకాలు వచ్చాయి. ఈ బైబిల్ లేకపోతే ప్రింటింగ్ మిషనే లేదు. ఈ బైబిల్ గ్రంథాన్ని ప్రింట్ చేయడం ద్వారా జాన్ గూటన్బర్గ్ గారు ఒక మహనీయుడయ్యారు. ఈ బైబిల్ గ్రంథం కోసం వచ్చిన ఆలోచనను బట్టి ఆయన మహనీయుడయ్యాడు. ఆయనను మహనీయుని చేసింది బైబిల్ గ్రంథం.